Telangana రాష్ట్ర వ్యాప్తంగా AITUC ఆధ్వర్యంలో సివిల్ సప్లై హమాలీ కార్మికులకు అక్టోబర్ 4 తారీఖు జరిగిన ఒప్పందానికి సంబంధించి జీవోని వెంటనే విడుదల చేయాలని నిరవధిక సమ్మె చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి గతంలో జరిగిన అగ్రిమెంటు దానికి ప్రకారం జీవోని వెంటనే విడుదల చేసి ఏరియర్స్తో సహా చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అసలే మరి గత ప్రభుత్వాలు ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికులను పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు అవి మరి ఓడిపోయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సివిల్ సప్లై హమాలీ కార్మికులకు ఇచ్చిన హామీని గిట్ట అమలు చేయకపోతే బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్కు పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. సుమారుగా మరి తెలంగాణ రాష్ట్రంలో 3 నుంచి 4 వేల మంది సివిల్ సప్లై హమాలీ కార్మికులు ప్రతిరోజు నిత్యం పేద, బడుగు, బలహీన వర్గాలకు సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా నిత్యావసర వస్తువులు అందిస్తూ అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో జరిగినటువంటి అగ్రిమెంట్ ప్రకారం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికుల రేట్లు, ఎగుమతి దిగుమతి రేట్లు పెంచాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలం నుంచి కూడా అనేక దఫాలుగా ఇటు మినిస్టర్ గారిని కలిసాం, సివిల్ సప్లై కమిషనర్ గారిని కలిసాం, సంబంధిత అధికారులని ప్రతిరోజు కలుస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారు తప్ప ఆ రేట్లని పెంచడం లేదు. ఆ అగ్రిమెంట్ జరిగింది అక్టోబర్ 4 తారీఖు, కానీ దానికి సంబంధించిన జీవో ఇప్పటి వరకు 2 నెలలు అవుతుంది. రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారు తప్ప ఒకరేమో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉందంటారు, ఇంకొకరేమో చీఫ్ సెక్రటరీ దగ్గర ఉందంటారు. ఏది ఏమైనా ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దీనికి సంబంధించిన జీవోని విడుదల చేసి బకాయిలతో సహా చెల్లించాలని AITUC పరంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున, భారీ ఎత్తున సివిల్ సప్లై కమిషనర్ గారి కార్యాలయం ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ, అలాగే వీళ్ళందరికీ కూడా అంటే గతంలో ఉన్నటువంటి 26 రూపాయల రేటు ఏదైతుందో అది 29 రూపాయలు చెల్లించాలి. అలాగే ESI, PF సౌకర్యం, వీళ్ళకంతా కార్పొరేషను అంటే వైద్యము, అలాగే ఆరోగ్య బీమా, 10 లక్షల నష్టపరిహారము ఇవన్నీ కూడా చెల్లించాలని కోరుతున్నాం. అలాగే ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారు ఈ యొక్క సివిల్ సప్లై కార్పొరేషన్లో, వీళ్ళందరూ కూడా ఇప్పుడు వచ్చే సర్వేలోనే మొదటి దఫాలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు చెల్లించాలని కోరుతున్నాం. అలాగే భూమి లేని హమాలీ కార్మికులు ఎవరైతే ఉంటారో వీళ్ళకు 5 ఎకరాల భూమి ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే గ్రాట్యుటీ అంటే పెన్షన్ సౌకర్యం, 55 సంవత్సరాలు నిండినటువంటి సివిల్ సప్లై హమాలీ కార్మికులకు 10,000 రూపాయల కనీస పెన్షన్ ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా అంటే వీటితో పాటు ఇతర కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా వెంటనే స్పందించాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.